మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుండి సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో గల రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి మెమరాండం ఇవ్వడం జరిగింది. కార్యక్రమం అనంతరం పట్టణ అధ్యక్షులు రవీందర్ యాదవ్ మాట్లాడుతూ, ప్రజా సమస్యలపై గొంతెత్తుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే సభ నుండి బహిష్కరిస్తారా? ప్రజా సమస్యలను శాసనసభలో కూడా లేవనెత్తనివ్వరా? కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఇంత అసహనం పనికిరాదు. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై చర్చ జరగకుండా ప్రజల దృష్టి మళ్లించడానికే జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేసినట్లు స్పష్టమవుతుంది. తక్షణమే జగదీష్ రెడ్డిని సస్పెన్షన్ ఎత్తివేయాలి అని డిమాండ్ చేస్తున్నాను. కాంగ్రెస్ పాలన చూస్తుంటే రజాకార్ల పాలన గుర్తుకు వస్తుందన్నారు. ఎక్కడైనా సస్పెండ్ ఎత్తివేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు నక్కా లింగారెడ్డి, జె బెంజర్ గంగారాం, రవిశంకర్ గౌడ్, శంకర్ గౌడ్, ప్రవీణ్ నాయక్, ఎన్ఆర్ఐ అహ్మద్, సాగర్, నజీర్ పటేల్, సాయిలు, ఎండి ఇంతియాజ్ పటేల్, సుధాకర్, ఆసిమ్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే గురువారం రోజు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై మాజీ మంత్రివర్యులు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఏవైతే వారు ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండానే, వారు గవర్నర్ ప్రసంగంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చకుండానే దాన్ని చెప్పేయడాన్ని నిరసిస్తూ ఆయన దాన్ని గొంతెత్తి ప్రశ్నించడం జరిగింది. అలాగే ఏదైతే ఆరు గ్యారంటీలు వారు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగిందో, ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని నెరవేర్చలేదని, దాన్ని ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము పోరాడతామని, ఆ ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాలని వారు అసెంబ్లీ సాక్షిగా గట్టిగా మాట్లాడితే, ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారిని ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగిందో, దాన్ని బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి మేము ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారు రాసిన రాజ్యాంగంలో ప్రజల పక్షాన గొంతెత్తడానికి అసెంబ్లీలో ఎమ్మెల్యేలకు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలనేసి వాళ్ళ రాజ్యాంగం సాక్షిగా వాళ్ళు రచించడం జరిగింది. ఆ రాజ్యాంగానికి అనుగుణంగా జగదీశ్వర్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారి గొంతు నొక్కుతూ ఏదైతే సస్పెండ్ చేయడం జరిగిందో, ఇమీడియట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సస్పెన్షన్ని ఎత్తివేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, షకీలన్న గారి నాయకత్వం. We want.